హామీ ఇచ్చాడు. తర్వాత అధికారం ఇప్పుడు వచ్చి పదహైదు నెలలు అవుతా ఉంది. భూములు ఎనికి ఓ మూడు నాలుగు వేల ఎకరాలు తీసుకున్నట్టుగా పత్రికలలో, మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో ఆర్డీఓ గారు అనౌన్స్ చేసిన దీన్ని బట్టి మనకు అర్థమవుతా ఉంది. ఒక్క కాశీనాయన మండలంలోనే ఇరవై వేల ఎకరాలు అసైన్మెంట్ కమిటీకి సంబంధం లేకుండా రికార్డు భూమి ఈ విధంగా అన్యాక్రాంతమైంది. అటు తెలుగు గంగా ఇక్కడ సోమేశ్వరి కింద ఉన్నటువంటి మూడు మండలాలు పర్సెంట్ ఉన్నటువంటి ప్రభుత్వ భూమి అంతా అధికారంలో ఉన్నటువంటి వాళ్ళకు ఎన్జిఓ కాలనీ అనేటువంటిది ఉంది. ఒక్క ఎనిమిది సెంట్ల బిట్టు అక్కడ కోటి కోటి నుంచి రెండు కోట్ల దాకా పలుకుతా ఉంది. వంకపాలెం సంబంధించిన దళితుల శ్మశానం, దాని పక్కనే ఉన్నటువంటి ల్యాండ్ కబ్జా జరిగింది. మిలిటరీ పట్టాలనేటువంటి పేరుతోటి తెచ్చుకొని ఇది చేశారు. ఫారెస్ట్ ఆఫీస్ నుంచి దళితుల ఇళ్ళ మీద పడతా ఉన్నాయి. ఈ విషయాన్ని కంప్లైంట్ చేస్తే కేసులు పెడుతున్నారు కమిషనర్ గారు. అంటే కమిషనర్ గారు స్థిరాస్తి మాదిరిగా దాన్ని ఆయన అబ్జర్వ్ చేస్తా ఉన్నాడు, ఆ రకంగా అనుభవిస్తా ఉన్నాడు. అబ్జర్వ్ కాదు, అనుభవిస్తా ఉన్నాడు. ఒక నన్ను ఇల్లు కూల్చడానికి అయ్యా పెద్ద పెద్ద అంటే యాభై కోట్ల రూపాయల ఆస్తి కలిగినటువంటి ఎన్జిఓ ఉదాహరణకు విజిట్ చేయడానికి పోవడానికి సాధ్యం కాదు ఆయనకు, ఆయన పరిధిలోకి వస్తుంది. అక్కడేమో గుడ్డలు ఉతుకునే కాదు కదా ఫోన్లో మాట్లాడడానికి, మేము ఇక్కడ మేము మాట్లాడుతుంటే అతను అట్లా మాట్లాడుతున్నాడని చెప్పి క్రాస్ చేశాడు. అంటే జిల్లా యంత్రాంగానికి కూడా కొంత చూసి చూడనట్టు. ఐదు నెలలైంది గవర్నమెంట్ వచ్చి, పదహైదు నెలల్లో అసైన్మెంట్ కమిటీకి సంబంధం లేకుండా ఎన్ని వేల ఎకరాలు రికార్డులలో ఎక్కాయో తేల్చండి అని చెప్పి సచివాలయ సిబ్బందికి, రెవెన్యూ సిబ్బందికి ఏ ఏ రెవెన్యూ గ్రామంలో ఎంత ఎక్కిందో తీయండి అంటే ఒక వారంలో కుండబద్దలు కొట్టేట్టు తీసేయచ్చు. కోస్తలాగా మారిపోయేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఒక ఆయనకు బసరపల్లె సీనని ఆయనకు అక్కముట్ల సావిచిపల్లె దాంట్లో అరటి తోటలు, జామ తోటలు, దానిమ్మ తోటలు అన్ని వాణిజ్య పంటలు వేసాడా లేదా? ఇట్లా కర్నూలు జిల్లా వాళ్ళకు ఎన్ని వేల ఎకరాలు ఉన్నాయి అక్కడ, గుంటూరు జిల్లా వాళ్ళకి ఎన్ని వేల ఎకరాలు ఉన్నాయి, బెంగళూరు వాళ్ళకు ఎన్ని వేల ఎకరాలు ఉన్నాయి, హైదరాబాద్ శ్రీనివాసరెడ్డికి ఎన్ని వేల ఎకరాలు ఉన్నాయి?
ఇట్లా మొత్తంగా చూసుకున్నప్పుడు వేల రెండు సెంట్లు ఆక్రమించుకుంటే లాక్కుండే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు. మరి వీళ్ళ జోలికి ఎందుకు పోయి అడిగేవాళ్ళు కదా, అడగకుండా మరి మండల మేజిస్ట్రేట్ గారు నీ కాడికి రాకుండా ఎవరి కాడికి వస్తారు? మా ఇళ్ళలోకి నీళ్ళు వచ్చినాయని చెప్పి మేము చెప్పడానికి పోతే మా మీద కేసులు పెట్టాము. చేయొచ్చా? బద్వేల్ నియోజకవర్గంలో గత ప్రభుత్వంలో పెద్ద ఎత్తున భూములు కబ్జా జరిగాయి. కాశీనాయన నుంచి అట్లూరు మండలం దాకా భూముల కబ్జా గురించి లోకేష్ గారు చాలా స్పష్టంగా ఎన్నికల కంటే ముందు పాదయాత్రలో చెప్పారు. వీటన్నిటినీ వెలికి తీస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఉదాహరణకు ఈ మధ్యకాలంలో బద్వేలు ఆర్డీఓ గారు కొంత కృషి ఫలించిందని చెప్పాలి. ఒక మూడు నాలుగు వేల ఎకరాలు హ్యాండ్ ఓవర్ చేసుకుంటూ ఉండమని చెప్పి చెప్పారు. కానీ యాభై వేల ఎకరాల దాకా అసైన్మెంట్ కమిటీకి సంబంధం లేకుండా రికార్డులలో ఎక్కింది. ఈ భూమి ఒక్క విఆర్ఓనే పూర్వామెల్లో కాపురం ఉంటున్నాడు. ఒక ఆయన పెట్రోల్ బంక్ ఉంది ఆయనకు, ఒక విఆర్ఓ యాభై వేల కోట్ల యాభై కోట్ల రూపాయలు ఆయనకు సంపాదన వనకూడిందంటే ఎన్ని వేల ఎకరాలు రికార్డులో ఎక్కిస్తే యాభై వేల యాభై కోట్ల రూపాయలు ఆయనకు వచ్చింది. మొత్తం రికార్డింగ్లో అంటే సాసుపల్లె, అక్కంగుంట్ల, ముడుగుందరపల్లె, ఇటుకలపాడు, ఆ అంటే ఎమ్మెల్సీ వాళ్ళ ఊరు, ఈ వీటన్నిటిల్లో రికార్డులలో భూములు ఎక్కించినటువంటి బాపత ఆ విఆర్ఓది కాదా? ఈ రోజు కూడా ఆ విఆర్ఓ ప్రభుత్వం మారినా ఆ విఆర్ఓ సెకండ్ ఆర్డీఓగా అక్కడ చలామణి అవుతా ఉన్నాడు. మరి ఉదాహరణకు బద్వేల్ చుట్టూరు ఉన్నటువంటి మండలాలు నాలుగు మండలాలు ఈ పక్క తెలుగుగంగా ఆ పక్క సోమేశ్వరం రావడంతో మొత్తం గ్రామాలంతా మునక ప్రాంతం ఇది కావడంతో బద్వేలుకి షిఫ్ట్ అయ్యారు. డెబ్బై శాతం ఉన్నటువంటి బద్వేలు పట్టణంలో ప్రభుత్వ భూమి ఒక్కసారిగా రేటు కడప కంటే ఎక్కువ పెరిగింది. పోయిన ఐదు సంవత్సరాలలో ఒక్క ఎన్జిఓ లేఅవుట్లోనే ఇరవై రెండు రోడ్లను ఆక్రమించారు. యాభై నుంచి అరవై కోట్ల రూపాయల ఆస్తి అది. మేము పోయిన మే రెండో తేదీన పులివెందులకు చెందిన గోపారంలో పనిచేస్తున్నటువంటి త్రిపుల్ వన్ రెడ్డి గారికి కంప్లైంట్ చేశాం. చేస్తే నేను విజిట్ చేస్తాను, వీటిను వదిలిపెట్టను అని చెప్పి మే రెండో తేదీన చెప్పాడు. ఇప్పటి వరకు విజిట్ చేయలే. ఎవరు ప్రయోజనాలు కాపాడడానికి ఆయన విజిట్ చేయలేదో మాకు తెలియాలి. అదేవిధంగా పులివెందులో పదహైదు సంవత్సరాలు పోయిన ఐదు సంవత్సరాలు పనిచేసినటువంటి నరసింహారెడ్డి గారు అక్కడ కమిషనర్. ఇద్దరు అంటే దాయాదులు, ఒక ఆయనేమో chairman Vakamalla Rajagopal Reddy Y C P chairman, Vakamalla Narasimha Reddy commissioner. మరి మీ ఇద్దరి మధ్య ఏ అవగాహనతో రోడ్లను ఆక్రమిస్తూ ఉంటే గమ్మునుండరు? శ్మశానాన్ని ఆక్రమించారు దళితులది. గుంతపల్లె రెవెన్యూ పొలంలో ఆరు వందల ముప్పై బారు ఒకటి సర్వే నెంబర్లో ఎకరా ఆ పక్కన ఉన్నటువంటి లేఅవుట్ ఎవరిది? అది ఆ లేఅవుట్లో కలుపుకుంటా అంటే మీరెందుకు గమ్మునుండరు? దాని పక్కనే ఉన్నటువంటి ఒక ల్యాండ్ చుట్టూరు పారిగోడ కడతా ఉంటే మున్సిపల్ టౌన్ ప్లాన్ వాళ్ళు ఏం చేస్తూ ఉండరు? అది మిలిటరీ పటా అని చూపిస్తే మీరు ఎట్లా అంగీకరించారు? వీటన్నిటి మీద సమగ్రమైనటువంటి ఎంక్వైరీ జరగాలని చెప్పి మేము పోయిన సోమవారం డిఆర్ఓ గారిని కలిసాం. రేపు విజిట్ కూడా పోతా ఉన్నాం, ఆర్డీఓ గారిని కూడా కలవ కలవడానికి పోతా ఉన్నాం. ఈ రకమైనటువంటి కబ్జాను ఇప్పటి వరకు లోకేష్ గారు ఇచ్చినటువంటి హామీని ఎందుకు పట్టుబట్టడం లేదు? అక్కడ ఇన్ఛార్జి ఎందుకు దీన్ని తేల్చాలని చెప్పి అడగటం లేదు? ఎందుకు అలాంటి అధికారులను అక్కడికి తీసుకొచ్చారు? వైసీపీ మూలాలు ఉన్నటువంటి వాళ్ళను ఎందుకు సహకరిస్తూ ఉన్నారు? దీని మీద కలెక్టర్ గారు ఆలోచించాలి, జేసీ గారు ఆలోచించాలి, ఆర్డీఓ గారు ఆలోచించాలి, అధికార పార్టీ దీనికి సమాధానం చెప్పాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఈ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించాం. పదహైదు నెలలు అయింది గవర్నమెంట్ వచ్చి, వీళ్ళ మీద ఎందుకని చర్యలకు పోవటం లేదు? వీళ్ళుంటే ఇది సవ్యంగా న్యాయం జరుగుతుందా? అక్కడ ఉన్నటువంటి కాలువలు లోతు వంక ఒక్కరికే నోటీస్ ఇచ్చి మరి లోతు వంకను కబ్జా చేసిన వాళ్ళు అందరికీ ఎందుకు ఇవ్వలేదు? లోతు వంక అంటే బాకరాపురం చెరువులేకి నీళ్లు పోకుండా అడ్డుకోవడంతో దళితుల ఇండ్ల మీద నీళ్లు పడతా ఉన్నాయి. మూడు అడుగులు లోతు మా ఇండ్లు కూడా మునిగిపోయింది దాంట్లో. ఈ రకంగా దుర్మార్గం జరుగుతూ ఉంటే అడిగితే కేసులు పెడతా ఉన్నారు. రిప్రజెంటేషన్ చేస్తే మా విధులకు ఆటంకం. ఒక సాకరామ అయ్యా నా ఇండ్లునే ఇరవై ఏళ్ళ ముంచాడా గుడ్డలు దొంగకుంటాడు ఉండాను అని చెప్తే నా కారు కడ్డం వస్తావా అని చెప్పి కేసు పెడతారా? అయ్యా మా ఇండ్లు మునిగిపోయిందని మేము రిప్రజెంటేషన్ చేస్తే కేసు పెడతారా? ఇంకే ఎవరికి చెప్పుకోవాలి? మండల మేజిస్ట్రేట్ దగ్గరికి పోతే ఆ రకంగా వ్యవహరించా, కమిషనర్ దగ్గరికి పోతే ఈ రకంగా వ్యవహరించా? అంటే బద్వేల్లో పులివెందలాగా ఎవరు అడగకూడదని కోరుకుంటాడరా మీరు? ఇది దీన్ని అన్ని ప్రజా సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాయి.
కాబట్టి మీడియాలో ఉన్నటువంటి బ బలహీన వర్గాలు, పేదలు అందరూ సహకరించాలని చెప్పి మిగతా వాళ్ళందరూ కూడా సహకరించాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
KADAPA జిల్లాలో బద్వేల్ నియోజకవర్గము ఎస్సీకి కేటాయించినారు. అక్కడ ఎమ్మెల్యే ఎస్సీ ఉంటారు. కాబట్టి ఇంకో విషయం ఏమంటే అక్కడ గెలిచిన ఎమ్మెల్యే ప్రతిపక్షాల ఎమ్మెల్యే, ఆ ఎమ్మెల్యే కూడా ఎమ్మెల్యే పవర్ లేదు అక్కడ. దానికి ఒక అగ్రకులస్తుడే ఉంటాడు. ఇప్పుడు తెలుగుదేశం గవర్నమెంటు ఇన్ఛార్జి వాళ్ళు కూడా అప్పర్ క్యాస్ట్ వాళ్ళే, పోటీ చేసిన వాళ్ళు ఎస్సీలైనా కూడా పవర్ అంతా వాళ్ళ దగ్గర ఉంటే అది విషయం మీకు తెలిసిందే. ఇంకో విషయం ఏమంటే బద్వేల్ నియోజకవర్గంలో మన మా KADAPA జిల్లాలో అత్యంత ప్రభుత్వ భూమి ఉంది అక్కడ. కాబట్టి అక్కడ భూమి విలువ పెరుగుతూ ఉంది, బద్వేలు మా నగరము పెరుగుతూ ఉంది. కాబట్టి ఎప్పటి నుంచి కూడా భూమి విలువ ఎక్కువ ఉన్నాయి. అక్కడ అప్పర్ క్యాస్ట్ వాళ్ళ యొక్క డామినేషన్ ఎక్కువ ఉంటుంది. ఈ ఇది సందుగా రెవెన్యూ అధికారులు అయితేమి, అక్కడ మున్సిపల్ ఈ మధ్య మున్సిపాలిటీ అయింది కాబట్టి మున్సిపల్ చైర్మన్ కూడా అక్రమాలకు పాల్పడినట్టు మా దృష్టికి వచ్చింది. ఇప్పుడు దానిపైన మన సోమవారం కూడా డిఆర్ఓ గారు కూడా మేము ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఇమ్మీడియట్గా రెవెన్యూ అధికారులు కానీ, తర్వాత ఈ మున్సిపల్ కమిషనర్ కానీ వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయాలా, చేయకపోతే ప్రజా సంఘాల తరఫున అన్ని రాజకీయ పార్టీల తరఫున మేము ఉద్యమాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.